కర్ణాటక రాష్ట్రంలో కిన్నెర బ్రహ్మయ్య కథ. పరమేశ్వరుడి గొప్పతనాన్ని చెప్పటానికి ఈ భూమ్మీద ఎంతో మంది భక్తులు ఈ దేశంలో ఎక్కడెక్కడో జన్మలు తీసుకున్నారు. అలాగే కర్ణాటక రాష్ట్రంలో బ్రహ్మయ్య అనే గొప్ప శివ భక్తుడు ఒక గొర్రె పిల్లను కాపాడటానికి పరమేశ్వరుడిని ప్రార్థించిన సంఘటన ఒకటి ఇప్పుడు చెప్తాను. పూర్వం కర్ణాటక రాష్ట్రంలో కోడూరు అనే ఒక పట్టణం ఉండేది. అందులో బ్రహ్మయ్య అనే ఒక గొప్ప శివ భక్తుడు ఉండేవారు. ఆయన సంపాదించిన డబ్బులో కొంత ఆయన అవసరాల కోసం పెట్టుకుని మిగతా డబ్బు శివ భక్తుల కోసం వారికి ప్రసాదం పెట్టటానికి మిగతా వాటికి ఉపయోగించేవారు. ఈ బ్రహ్మయ్య గారికి వీణ వాయించి పాట పాడటంలో మంచి పట్టు ఉంది. అందుకే ఈయన్ని అంతా కిన్నెర బ్రహ్మయ్య అని పిలిచేవారు. ఈయన భక్తికి సంగీతానికి ఎంతోమంది అభిమానులు ఉండేవారు. పరమేశ్వరుడి ఆజ్ఞపై నందీశ్వరుడు భూమి మీద బసవేశ్వరుడు అనే పేరుతో జన్మ తీసుకుని ఎన్నో లీలలు చేశారు. ఒకరోజు ఈ కిన్నెర బ్రహ్మయ్య గారికి బసవేశ్వరుడి దగ్గరకి వెళ్ళాలి అనిపించింది. వెంటనే ఆయన బయలుదేరి వెళ్లి బసవేశ్వరుడిని కలిశారు. ఇద్దరు భక్తులు కలిస్తే ఇంకా భగవంతుడి గురించి తప్ప ఏమి మాట్లాడుకుంటారు చెప్పండి. వీళ్ళు ఇద్దరు శివుడి గురించి నిరంతరం మాట్లాడుకోవటం, పొంగిపోవటం జరిగేవి. అలాగే చుట్టుపక్కల ఉన్న దేవాలయాలను దర్శనం చేసుకుంటూ ఉండేవారు. ఒకరోజు యథావిధిగా బసవేశ్వరుడు, బ్రహ్మయ్య ఇద్దరు కలిసి ఒక శివాలయానికి వెళ్లి కూర్చున్నారు. శివతత్వం గురించి చర్చ జరుగుతుంది. ఈలోగా ఒక రాజభటుడు వచ్చి బసవేశ్వరుడిని రాజుగారు రమ్మన్నారు అని చెప్పాడు. వెంటనే బసవేశ్వరుడు, బ్రహ్మయ్య, నువ్వు ఇక్కడే ఉండి చర్చ వింటూ ఉండు, నేను మళ్ళీ వస్తా అని వెళ్ళిపోయారు. ఇప్పుడు బ్రహ్మయ్య గారి గొప్పతనం, ఆయనకు ఉన్న శివభక్తి అందరికీ తెలియటానికి పరమేశ్వరుడు ఒక లీల చేశారు. ఎక్కడ నుండో ఒక గొర్రెపిల్ల శివాలయంలోకి వచ్చింది. జనాలు అందరిని దాటుకుంటూ గర్భగుడిలోకి వెళ్లి శివలింగం వెనకాల దాక్కుంది. దాన్ని వెతుక్కుంటూ ఒక గొర్రెల కాపరి వచ్చాడు. ఆ గొర్రెపిల్ల భయంతో బయటకి రావటం లేదు. ఇదంతా చూస్తున్న బ్రహ్మయ్య గొర్రెల కాపరి దగ్గరకి వెళ్లి, ఈ గొర్రెపిల్ల పరమేశ్వరుడి శరణు కోరి వచ్చింది, దీనిని వదిలే అని అన్నారు. కానీ గొర్రెల కాపరి వినలేదు. బ్రహ్మయ్య వెంటనే, ఈ గొర్రె పిల్లని వదిలేసి వెళ్ళాలి అంటే నీకు ఏమి కావాలి అని అడిగారు. దానికి గొర్రెల కాపరి వెయ్యి నాణాలు అడిగాడు. బ్రహ్మయ్య గారి దగ్గర ఒక్క నాణెం కూడా లేదు. వెంటనే ఆయన పరమేశ్వరుడిని ప్రార్థించగానే నాణాల వర్షం కురిసింది. ఆ నాణాలను బ్రహ్మయ్య కాపరికి ఇచ్చి గొర్రెను విడిపించారు. ఇది తెలిసి ఆ ఊరిని పాలించే బిజ్జలి మహారాజుగారు పరివారం మొత్తాన్ని తీసుకుని శివాలయానికి వచ్చి బ్రహ్మయ్య గారికి సాష్టాంగ నమస్కారం చేశారు. ప్రజలు అంతా పరమేశ్వరుడికి, బ్రహ్మయ్య గారికి, రాజు గారికి జేజేలు పలికారు.